పైన నూట ముప్పై రూపాయలు ఇన్సెంటివ్ ఇస్తా ఉండ్రి. అది ఈ ఐదు సంవత్సరంలో ఇంకా రాలేదు సార్. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకి ఈ మా యూనిట్లు ఏదైతే ఈ పట్టుగుళ్ళు తీసే దారంలో ఏ యూనిట్లు అయితే పనిచేస్తాయో ఆ యూనిట్లు మన ప్రభుత్వం ఉన్నప్పుడు కేటగిరీ ఫోర్త్ కింద నడుస్తా ఉంది సార్.
రీలింగ్ యూనిట్
ఇప్పుడు దాన్ని కేటగిరీ థర్డ్ కింద చేసేసినారు. అంటే రెండు వేల రెండు వేల ఐదు వందలు వచ్చే కరెంట్ బిల్లు ఇప్పుడు మాకు కనీసం అంటే ఇరవై వేలు వస్తా ఉంది సార్. అట్లా అయిపోయింది. కేటగిరీ థర్డ్కి మార్చేసినారు, ఇన్సెంటివ్ రాలే, కేటగిరీ థర్డ్కి మార్చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మాకు మేము ఖరీదు చేసే యూనిట్ల పైన సార్ ఇది పండిస్తారు కదా ఆ దారం తీసి మేము అమ్మి ఆ, మా జీవనోపాధి గడుపుకుంటున్నాం సార్.
పద్దే దాని దారం తీసుకొని చేస్తారు.
మా హిందూపురం మార్కెట్లో కనీసం అంటే మూడు వందల యాభై.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ telugu జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.